ఈరోజు మన మెసేజ్ ఏంటి చెప్పండి? ఉపవాస ప్రార్థన వలనే సమస్యలకి ఏంటండి పరిష్కారం. సరే చూద్దాం. యోనా గ్రంథంలో నేను అది మొదటి ఒకటో అధ్యాయంలో నాలుగో వచ్చిన నాలుగో ఐదు చదవండి.
అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలెనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి
చూచి ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలవక, ఎక్కడ నిలవక?
నిలువక
యెహోవా సన్నిధిలో నిలవక
ఓడవారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను.
చూడండి, ఒక ప్రవక్త అభిషక్తుడట ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండకుండా దేవుని సన్నిధి నుండి బయటికి పోతున్నాడు. దేవుని సన్నిధి నుంచి తప్పించుకొని ఆయన సన్నిధి లేని ప్రాంతానికి వెళ్తున్నాడు. నిన్న మీకు ఒక ఒక వాక్యం చెప్పాను నేను. మనం ఉపవసించి ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ స్వరం వింటాం. ఆ స్వరం విని దాని ప్రకారం నడిస్తే మనం వెళ్ళిన చోటల్లా విజయం పొందుతాం. దేవుడు మనతో క్లియర్గా మాట్లాడడానికి ఆ యొక్క అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం మీకు స్పష్టంగా చదివి వాక్యం నిన్న ధ్యానించాం. కానీ ఇప్పుడు ఈ ప్రవక్త చెప్పింది చేయకుండా తర్షీషుకు పోతున్నాడట. దేవుని సన్నిధి నుండి ఓడ ఎక్కేశాడట. ఆయన సన్నిధి నుండి వెళ్ళిపోయాడు బయటికి. అప్పుడు నాలుగో వచనంలో ఏం జరుగుతుందంటే అక్కడ ఒక భయంకరమైన వింత జరుగుతూ ఉంది.
అయితే యెహోవా సముద్రము మీద గొప్ప గాలి పుట్టింపగా,
అయితే అంటే చెప్పిన మాట విననప్పుడు, దేవుని సన్నిధిలో లోబడినప్పుడు ఒక తుఫాన్ అనేది, ఒక గాలి అనేది లేస్తుంది జీవితాల్లో. మనం ఎదుర్కొంటున్న సమస్యలకి కారణం ఉంటుంది. అందుకనే మనం చాలా జాగ్రత్తగా ఈ ఉపవాస ప్రార్థనలో అసలు ఈ ఉపద్రవాలు, ఈ సమస్యలు రావటానికి ఎక్కడ లూప్ హోల్ ఉందో అది దిద్దుకోవటానికి యాభై దినాల ప్రార్థనలో. మన జీవితంలో కూడా దేవుని మాటకు లోబడినప్పుడు, దేవుని చిత్తానికి లోబడినప్పుడు, మనం ఎన్ని విషయాలలో తప్పిపోతున్నప్పుడు మనము ఉన్న పరిస్థితుల మీదకి తుఫాను వస్తుంది. ఇప్పుడు దో ఈ దోణి మీదకి తుఫాను వచ్చింది, ఓడ బద్దలై పరి పరిస్థితి వచ్చింది. సరే, ఈయన ఏం చేస్తున్నాడు?
కాబట్టి నావికులు భయపడి
కాబట్టి ఆ ఓడ నడిపే నావికులు భయపడి ఏం చేస్తున్నారు? ప్రతివాడు తమ తమ దేవతలని ప్రార్థన చేసుకుంటున్నారట.
అప్పటికి యోనా ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్రపోయి ఉండెను.
యోనా పోయి పండుకొని మంచిగా నిద్రపోతున్నాడు. ఇక్కడేమో ఓడ బద్దలైపోయే పరిస్థితి, ఈయనేమో ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. ఈయనని బట్టే కదా పరిస్థితి వచ్చింది అక్కడ. నాకు చెప్పకుండా, నా అనుమతి లేకుండా నువ్వు చేసేది నువ్వు చేస్తావా? ఎక్కుతావా ఈ ఓడ, తర్షీషుకు పారిపోతావా? నువ్వు ఎట్లా పోతావో చూస్తానని దేవుడు ఏం చేశాడంటే ఒక చిన్న బ్రేక్ పెట్టాడు. కొన్ని స్పీడ్ బ్రేకులు పడుతుంటే మనం అనుకుంటాం అన్ని దేవుడు ఇవ్వడు, కొన్ని మనం తెచ్చుకునే ఉంటాయి. స్వయంకృత అపరాధం. ఏ అపరాధం? తెచ్చిపెట్టుకున్నవి. అందుకనే ఈయన పోవచ్చు కదా చెప్పితే, అంత ఇదెందుకు దేవుడి నుండి. అందుకనే ఆయన నుంచి ఎక్కడ తప్పించుకొని పోతామండి? ఆకాశంకి ఎక్కిన ఆయన ఉంటాడు, భూమి సముద్రంలో పోయి కిందకు పోయినా ఆయన ఉంటాడు, ఎక్కడికి పోయినా ఆయన అక్కడ ఉంటాడు. ఎవరు చూడకుండా రహస్యంగా సెల్ ఫోన్లో నువ్వు చాటింగ్ చేస్తూ ఉంటావు, ఓ తెగ ఆయన చూడ్డా, చేసే పనులన్నీ చేస్తావు చూడ్డా.
రహస్యంగా పోయి కింద పోయి ఓడ అడుగు బాగున్న గాఢంగా నిద్రపోతున్నాడట. నిద్రపోతుంటే ఓడ నావికుని కోపం వచ్చింది అక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఏమన్నాడు తెలుసా వాళ్ళందరూ పోయి?
అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి,
అప్పుడు నాయకుడు ఒక అన్ని ఒక వ్యక్తి అడుగుతున్నాడండి, ఏమని అంటున్నాడు?
ఓయి నిద్రపోతా,
అరే ఎంత భయంకరమైన టైటిల్ పెట్టించాడు. పోయి నిద్రపోతా, నీకేమొచ్చింది?
నీకేమి వచ్చినది?
నీకు అసలు ఏమైనా బుద్ధి ఉందా? నీకేమైనా మైండ్ ఉందా? ఏం చేస్తున్నావు నువ్వు? లే లేచి
లేచి నీ దేవుని ప్రార్థించుము.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహింపరచుదాం. నువ్వు లేచి లేచి ప్రార్థించు, మనం చావకుండా ఆ దేవుడు మనని ఎందు కనికరించినేమో అని నేను.
లేచి నీ దేవుని ప్రార్థించుము. మనము చావకుండా ఆ దేవుడు మనయందు కనికరించునేమో అనెను.
ఏమన్నాడండి? ఆయనకు అర్థమైంది ప్రార్థన చేస్తే దేవుడు కనికరిస్తాడని. ఆమేన్. మనము దేవుని వేడుకుంటే దేవుడు కనికరించబోతున్నాడని ఎవరికి అర్థమైందండి? ఓడ నావికుడికి అర్థమైంది. మనం చావకుండా, నీకు లేదా సావు భయం? మేము చస్తుంటే, మేము ఈ బాధపడుతుంటే, మేము మనం చావకుండునట్లు ఆ దేవుడు మన యందు కనికరించునేమో అని అనెను.
ఆ దేవుడు మనయందు కనికరించునేమో అనెను. అంతలో ఓడవారు, ఎవనిని బట్టి ఇంత కీడు మనకు సంభవించినది?
ఓడవారు మంచి పని చేశారు వాళ్ళు. ఇక లాభం లేదు, ఇంతకేదో ఆగట్లే, మనోడేమో ప్రార్థనకి మోకరించట్లే కదా. ఈ ఎవరిని బట్టి కీడు వచ్చింది అని చిట్టి వేస్తేనట ఎవరి పేరు వచ్చిందట అందులో? చెప్పండి, ఎవరి పేరు వచ్చిందట? యోనా గారి పేరు వచ్చేసిందండి. యోనా పేరు వచ్చింది. నిన్ను బట్టే ఈ ఓడ మీదకి ఏమొచ్చింది?
చీట్లు వేయగా చీటి యోనా మీదికి వచ్చెను.
చీట్లు వేయగా చీటీ,
నీ వ్యాపారం ఏమిటో, నీవెక్కడి నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతయు మాకు తెలియజేయమనగా,
నీ వ్యాపారం ఏంటి అయ్యా? నువ్వు ఎక్కడి నుండి వచ్చావు నాయన? నీ దేశమేదో, నీ జనమేదో చెప్పాడట మన అయ్యగారు. ఏంనాయనా, ఎందుకు, ఏంటి నీ కథ ఏంటి, నీ కార్ఖాన ఏంటి, నీ పని ఏంటి, నువ్వు ఎక్కడి నుండి వచ్చావు, ఏం చేస్తున్నావు, అసలు నీ పద్ధతి ఏంటని మొత్తం అడుగుతుంటే అప్పుడు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు?
అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను,
ఇట్లా నేను అబ్బో నేను దేవుని బిడ్డని, హెబ్రీయుడను.
సముద్రమునకును భూమికిని
ఎవరికట? సముద్రానికి భూమికి సృష్టికర్త అయినా ఆకాశమందున్న దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను.
భూమికిని సృష్టికర్తయై ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహో
నా దేవుడు ఎవరో చెప్తున్నాడండి గ్రేట్గా.
తాను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవుచున్నట్టు అతడు ఆ మనుషులకు తెలియజేసి ఉండెను గనుక
తాను పారిపోవచ్చున్నట్లు ఓపెన్ చేసి ఒప్పుకున్నాడు, నేను దేవుని దగ్గర నుంచి పారిపోతున్నాను కనుక తెలిసి ఇక అయ్యా ఇంత గొప్ప దేవుణ్ణి వదిలి ఎటు పారిపోతున్నావు నాయనా అని ఇంకా భయపడిపోయారట.
గనుక వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడి,
మరి ఎందుకంటే ఈయన వీళ్ళతో ఉంటే వీళ్ళు కూడా చచ్చిపోతారు అక్కడ.
నీవు నీవు చేసిన పని ఏమని అతనిని అడిగిరి.
అడిగిరి వారు,
అప్పుడు వారు, సముద్రము పొంగుచున్నది,
అయ్యా ఇప్పుడు ఏం చేద్దాం, నువ్వు తప్పు పని చేశావు,
తుఫాను అధికమవుచున్నది,
అది పెరిగిపోతుందంట. మనోడు మాట వినే వరకు, మన అయ్యగారు మాట వినే వరకు అది ఆగట్లే.
సముద్రము మా మీదికి రాకుండా
అందుకనే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే సముద్ర పొంగు అణిచివేయబడుతుంది. ఎవరు ఎక్కడికొచ్చి ప్రార్థించాలో అక్కడికి వస్తేనే దైవ కార్యం జరుగుతుంది. ఎవరు ఎక్కడ గడపాలో అక్కడ గడిపితేనే దేవుడు కార్యాలు జరిగిస్తాడు. నిన్ను బట్టి నీ ఇల్లంతా ఊగుతుందేమో జాగ్రత్త. నిన్ను బట్టి నీ కుటుంబం అంతా బ్రేక్ అవుతుందేమో జాగ్రత్త. నిన్ను బట్టి నీ కుటుంబ సభ్యులందరూ అటు ఇటు ఇటు అటు ఏమంటారు ఊగుతా ఉన్నారేమో. అందుకే ప్రభు అంటున్నాడు, ఈరోజు నిద్రపోయాం కదా, మేలు కొలుపు పొందాలి. ఆమేనని చెప్పండి. మేలుకోవాలా మనం. అందరు చెప్పండి ఒకసారి, మేలు కొలుపు మనకు అవసరం. ఆమేన్. నిద్ర మేలు కొలుపు కాదు, ఆత్మీయ మేలు. అందుకని తెల్లవారుజామున ప్రేరు, పొద్దున ప్రేరు, రాత్రి ప్రేరు. మీరు ఇక్కడికి వస్తే తీవ్రరాత్రులు ఇక్కడ ప్రార్థనలే. ఎందుకు అంటే దేవుని సన్నిధిలో ఉండవలసిన వ్యక్తి దేవుని సన్నిధి నుండి బయటికి పోతే అక్కడ ఏం కొడుతుంది చెప్పండి? ఏం కొట్టింది? తుఫాన్ ఎక్కువైతుందంట. ఈ సందర్భం, ఈ మాటలు ఎక్కు అవుతున్నాయి, తుఫాన్ ఎక్కువైతుందట. సముద్రం
సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికమవుచున్నది,
పొంగుచున్నది. అమ్మో మామూలు అవుతలేదు, అధికమవుతుంది.
సముద్రము మా మీదికి రాకుండా
అయ్యా ఏం చేయాలి మేము ఇప్పుడు? సముద్రం మా మీదికి రాకుండా నిమ్మలించినట్లు నాయన నీకు దండం పెడతాం, నీకేం చేయాలో చెప్పు, లేకుంటే మేం చస్తాం మధ్యలో అంటే.
నిమ్మలించునట్లు మేము నీకేమి చేయవలెనని అతనిని అడుగగా,
అప్పుడు యోనాను అడగగా యోనా గారు ఏమన్నాడు అంటే,
యోనా, నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ
ఎవరిని బట్టి కాదు, నన్ను బట్టి. అందరు చెప్పండి,
నన్ను బట్టియే ఈ గొప్ప తుఫాను మీ మీదికి వచ్చినని నాకు తెలిసి ఉన్నది.
నా నాకు తెలిసింది ఇప్పుడు, అర్థమైంది.
నన్ను నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడి,
నన్ను ఎందుకన్నాడండి అంత పెద్ద మాట?
అప్పుడు
అప్పుడు సముద్రం మీ మీదికి రాకుండా నిమ్మలించినని వారితో చెప్పి, అంటే నేనున్న నేను ఈ దోణిలో ఉన్నంతసేపు మీకు ఇదే బాధ, ఈ దోణిలో నేను ఉంటే మీకు ఇదే రభస, తప్పదిక.
నిమ్మలించునని.
నన్ను తీసి ఎత్తేసి నేను నేను దూకలేను, మీరే నన్ను ఎత్తి పడేయండి, నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి. అప్పుడు సముద్రం నిమ్మలం పొందబోతున్నది. ఎంత క్రిటికల్ పొజిషన్ చూడండి. అందుకే ప్రతి సందర్భంలో దేవుడే మన దిక్కుగా ఉండాలి. ఆమేన్. దాని తర్వాత ఏం జరిగింది?
కాబట్టి వారు, యెహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీని చేసితివి, ఈ మనుషుని బట్టి మమ్మను లయము చేయకుందుగాక, నిర్దోషిని చంపితిరని నేరము మా మీద
వారు మా మీద మేము ఎత్తేసినాం, మేము చంపేసినామని మాకు వద్దు నాయన అని వాళ్ళు కూడా దేవునికి మొరపెట్టి ఏం చేస్తున్నారండి?
యెహోవాకు మనవి చేసుకొని యోనాను ఎత్తి సముద్రంలో పడవేసిరి.
చేసుకుని ఎత్తి పడవేసిరి.
పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను.
గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎవరిని బట్టి వచ్చిందండి దానికి కీడంతా? యోనాను గారిని బట్టి. ఒక అభిషక్తుడే ఆయన పాపం.
నినివేకు పోనాయనంటే తర్షీషుకు పారిపోతున్నాడు దేవుని సన్నిధి నుండి. ఎంత గలాటా పాపం, వాళ్ళకి మనశ్శాంతి లేదు, వాళ్ళకి సామాన్లు గీమాన్లు, వాళ్ళ మనసు ప్రశాంతత లేకుండా అయిపోయింది. సావు భయం వచ్చేసింది. అయ్యా మళ్ళీ మేమైనా నెత్తేస్తున్నాం, మా మీదకి నేరం మోపొద్దు, మేము నిర్దోషులమని తీసి ఎత్తి పడేశారట. సముద్రంలో పడేయగానే నిమ్మలమైపోయిందట.
సముద్రము
దేవునికి మహిమ కలుగును గాక. ఏమైందండి?
పొంగకుండా ఆగెను.
ఆగెను. ఏం జరిగిందో చదవండి.
ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగుల భయపడి,
ఇది చూడగా ఆ మనుషులు, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు భయపడి ఆయనకు బలి అర్పించి మృక్కు బళ్ళు చేసిరి.
ఆయనకు బలి అర్పించి
అప్పటి వరకు వారు ఏం చేస్తున్నారో తెలియదు, కానీ ఇప్పుడు సర్వశక్తి కలిగిన దేవుని వైపు చూస్తున్నారు ధోనిలో. వాళ్ళకి దేవుని శక్తి ఏంటో తెలిసింది అక్కడ. చూసారా వాళ్ళు ఎవరండి? వాళ్ళ వాళ్ళ వాళ్ళు చూసుకుంటున్నారు అక్కడ. కానీ ఎప్పుడైతే ఈయనని ఎత్తేమన్నాడు కదా, ఎత్తేసారో సముద్రంలో నిమ్మలమైందో వాళ్ళందరూ ఏం చేశారంట?
ఆ మను ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిగుల భ
ఇది చూడగా ఆ మనుషులు మిగుల భయపడ్డారట. అబ్బో దేవుడు ఈయనే, రక్షకుడు ఈయనే అని భయపడి ఆయనకు బలి అర్పించి మొక్కుబళ్ళు చేశారట.
ఆయనకు
ఆయనకి నమస్కారం చేసి ఆయనను ఆరాధించి ఆయనని పూజించి ఆయన ఘనపరిచారట. కానీ ఇప్పుడు యోనా గారి పరిస్థితిలోకి వెళ్దాం. ఎత్తేసాక యోనాకి ఏమైందండి?
గొప్ప మత్స్యము ఒకటి
గొప్ప చేప ఒకటి వచ్చింది.
యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా
నేను చచ్చిపోవద్దు అనుకున్నాడు దేవుడు. చంపితే ఎట్లా, పాపం నా సేవకుడు కదా, చచ్చిపోవద్దు, అసలుకే నాకు చాలా పని ఉంది ఇంతో. మనకి కృప చూపుతుంటాడు దేవుడు ఎక్కువ కాలం, మనం ఇంకా దేవునిలో బలపడి ముందుకు పోవాలని నాలుగు దెబ్బలు వేసన్నా ఉతికన్నా సెట్ చేస్తూ ఉంటాడు మనల్ని. ఎవరిని తయారు చేశాడట ఈయనని మింగడానికి?
గొప్ప మత్స్యము ఒకటి
ఒక పెద్ద చేపను రెడీ పెట్టాడు అక్కడ. ఆ మత్స్యానికి ఏం చేశాడట?
యోనాను మృంగవలెనని
నువ్వే నువ్వు ఆయనని మింగు అని చెప్పాడట.
యెహోవా నియమించి ఉండగా
దేవుడు అనుకుంటే తల్ల కిందులు చేసేస్తాడండి, మహాగణుడు ఆయన. ఆ ఓడలు ఉన్న వాళ్ళందరూ ఈయనే దేవుడని నమ్ముతున్నారు, ఈయనకే ఆరాధన చేస్తున్నారు. ఇక సముద్రంలో పడేశాక సముద్రానికి చెప్పాడు, మీరు సంపొద్దు సముద్రమా, నా సేవకుడి సముద్రంలోనికి వస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, నా దాసుడు అభిషక్తుడి సముద్రంలోకి వస్తున్నాడు. అందుకని మత్స్యానికి చెప్పాడట, నువ్వు మింగేసేయి. ఇక ఎక్కడికి పోయాడు యోనా గారు?
యోనా మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో నుండెను.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? కడుపులో ఉండి
ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఈలాగున ప్రార్థించెను.
నుండి యోనా గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచుదాం. ఓడలో చేయలేదండి ప్రార్థన.
కానీ తీసి లోపటేసి కడుపులో పోయాక ఇక అక్కడ చేప కడుపులో నుండి దేవునికి మొరపెట్టుచున్నాడట. ఆమేన్. దేవుని బిడ్డ, సమస్యల్లో, బాధల్లో, కష్టాల్లో జీవితం అలసిపోయినప్పుడు మనం విసుక్కొని ఎటో పోవద్దు. కానీ ఆ టైంలోనే మన సమస్యలకి, మన బ్రతుకు మారడానికి కారణం, మన లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి ఉపవాస ప్రార్థనే పరిష్కారము. చెప్పండి, ప్రార్థనే పరిష్కారం, ఉపవాసమే పరిష్కారం. ఇష్టం వచ్చినట్టు డబ్బులు పోగొట్టావు, ఇష్టం వచ్చినట్టు నాశనం చేసుకున్నావు, ఇక నీకు ఆధారం లేదు, సోర్స్ లేదు. మరి ఇప్పుడు తిమింగలం కడుపులో పడ్డట్టు పడ్డావు, దేవుడేమో నాశనం చేయలా, చంపలే, పెట్టాడు అట్లా. కానీ నువ్వు దేవునికి మొర్ర పెట్టాలి. ఇప్పుడు అందరు చెప్పండి, ఇక చేయొద్దు చెప్పండి. అందుకే మీ అందరికీ యాభై దినాల ప్రార్థనలు. ఇప్పుడు తిమింగలం కడుపులో ఉన్నట్టు సమస్యల్లో, సుడిగుండాల్లో, ఉపద్రవాల్లో, బాధల్లో, కష్టాల్లో, నిందల్లో, గాయాల్లో, అవమానాల్లో ఉన్నారు మీరు. చంపల దేవుడు మిమ్మల్ని బ్రతికిస్తున్నాడు. కానీ సముద్రం కూడా నోరు మూయమన్నాడు, నా దాసుని చంపొద్దు. ఈయన అన్నాడు కదా, సముద్రానికి దేవుడు నా దేవుడు, ఆకాశానికి దేవుడు సృష్టికర్త అన్నాడు కదా. సరేలే, సముద్రం నువ్వేం టచ్ చేయకు అని చెప్పి ఒక మత్స్యానికి మర్యాదగా చెప్పాడు. ఈ మూడు రోజులు భద్రంగా కాపాడాలి నువ్వు ఆ వ్యక్తిని. ఆమేన్. నువ్వు చాలా భద్రంగా ఉంచాలి. ఇక చేప కడుపులో నుండి మొర పెడుతున్నాడట. ఏమని మొర పెడుతున్నాడు?
నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా
నేను అయ్యా నేను ఉపద్రవంలో నుండి యెహోవాకు మనవి చేయగా.
ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను.
పొద్దున నేను అడిగాను, అయ్యా ఎంత కష్టంలో ఉండి సెట్ చేసుకుని ప్రార్థన చేసి నువ్వు మాట్లాడాలి కదా, నువ్వు మాట్లాడకపోతే కష్టం కదా, నువ్వు మాట్లాడాలి కదా, నువ్వు మాట్లాడితేనే కదా ధైర్యం మాకు. ఇప్పుడు నేను ఉపద్రవంలో నుండి యెహోవాకి మనవి చేయగా,
మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను.
చూసారా, ఇంత భయంకరమైన స్థితి నుండి మొరపెడుతుంటే దేవుడు ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. నే అమ్మ ఇచ్చాను, ఇంతకుముందు చెప్తున్నాడు, చదవండి.
పాతాళ గర్భములో నుండి
పాతాళ గర్భంలో నుండి నేను కేకలు వేయగా
నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు.
నీవు నా ప్రార్థన అంగీకరి. పాతాళ గర్భంలో నుండి అయ్యో అని కేకలు వేయగా నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. నెక్స్ట్,
నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భములో పడవేసి ఉన్నావు.
ఇప్పుడు నువ్వు తీసుకొచ్చి నన్ను అగాధ సముద్రంలో పడవేసి ఉన్నావయ్యా.
ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి.
ఇగో చూడు చూడు, ఎటు చూసిన ప్రవాహాలే, చేప కడుపులో నేనయ్యా, ఇది భయంకరమైన పరిస్థితి నాది.
నీ తరంగములను నీ కురుళ్ళును నన్ను కప్పియున్నవి.
నీ తరంగాలు, నీ కుర్లు, నువ్వు సృష్టించిన ఈ తరంగాలు, ఈ సృష్టి ఇదంతా కూడా నన్ను కప్పుకొని ఉంది.
నీ ప నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయము తట్టు మరలా చూచెదననుకొంటిని.
చూడు, నీ సన్నిధి నుంచి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలం తట్టు మరలా చూచిదని అనుకుంటేని.
ప్రాణాంతము వచ్చునంతగా
ప్రాణాంతం ఇక అయిపోయిందన్న జీవం ఆ పరిస్థితి వచ్చినంతగా
జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి.
ఏమున్నాయండి ఆ సముద్రం ఎట్లుంటుందండి చెప్పండి. మనము దాన్ని అంచుకు పోతేనే అల వస్తుంటే ఉరుకుతూ ఉంటాం.
ఈయన సముద్రము లోపట చేప కడుపులో ఉన్నాడు. వామ్మో! అందుకనే జలాంతములు నన్ను
చుట్టుకొని ఉన్నవి, సముద్రగాధము నన్ను ఆవరించి ఉన్నది,
చుట్టుకొని ఉన్నవి, సముద్ర అగాధము నన్ను ఏం కనపడుతుందా? చీకటి తప్ప.
సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది.
సముద్రపు నాచు ఆయన తలక దాకుతుందట.
నేను మరెన్నటికి ఎక్కి రాకుండా
ఎప్పుడుకి పైకి రాకుండా
భూమి గడియలు వేయబడి ఉన్నవి.
ఏమేసి ఉన్నాయి? భూమి మొత్తం గడి క్లోజ్ అయిపోయింది. అయితే
పర్వతముల పునాదులలోనికి నేను దిగియున్నాను.
దిగి ఉన్నాను, నా దేవా యెహోవా, నా ప్రాణము కూపములో నుండి.
నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కూపములో నుండి పైకి రప్పించి ఉన్నావు.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతిద్దాం.
కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకొంటిని.
మూర్చిల్లగా లాస్ట్కి సొమ్మసిల్లి మూర్చిల్లినట్టు అయిపోయిందట. యెహోవాని జ్ఞాపకం చేసుకొని
నీ పరిశుద్ధ ఆలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను.
వచ్చాను. ఎక్కడికి వెళ్ళిందట ఆయన మనవి? చేప కడుపులో నుండి భయంకరమైన స్థితి నుండి ఎక్కడ పోయిందంటండి?
నీ పరిశుద్ధ ఆలయం
ఆయన సన్నిధిలో. మీకు అందరికీ చెప్తున్నా, ఎన్ని కష్టములో నుండి బాధలోంచి నిజముగా నువ్వు విపరీతంగా దేవుని సన్నిధిలో మొరపెడితే ఆ మొర ఆయన సన్నిధికి వెళ్తుందట. ఇప్పుడు యోనా మొర ఎక్కడికి పోతుందండి చెప్పండి? ఎక్కడికి పోయిందమ్మా?
పరిశుద్ధ ఆలయములోనికి పరిశుద్ధ ఆలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను.
చదవండి. వచ్చెను,
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును.
చెల్లించి అర్పింతును,
నేను మొక్కుకొనిన మొక్కుబడులను చెల్లింపక మానను.
నేను ఏదైతే మొక్కుకున్నానో చెల్లిస్తున్న మానను.
యెహోవా యొద్దనే రక్షణ దొరుకును.
ఆయన యొద్దనే. ఎక్కడండి మనం తప్పిపోయినా, తొలగిపోయినా, చెడిపోయినా, పడిపోయినా మనం నిజంగా ఆయన పాదాలు పట్టుకుంటేనే రక్షణ మనకు దొరకబోతుంది. అర్థమైంది ఆయనకి?
యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను.
యెహోవా యొద్దనే దొరుకునని ప్రార్థించండి. ప్రార్థన మానేశాడా చేప కడుపులో నుండి? ఏ పరిస్థితిలోనైనా నువ్వు ప్రార్థన చేసిన దేవుడు జవాబిస్తాడా? ఆయన అంత అంతర్భాగంలో నుంచి దేవునికి మొర పెడుతున్నాడట. ఏం జరిగిందండి?
అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా
అంతలో ప్రార్థన విన్న దేవుడు చేపతో మాట్లాడుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. అగాధము నుండి చేసిన ప్రార్థన, ఆ భయంకరమైన స్థితి నుండి చేసిన ప్రార్థన, నీవే రక్షకుడు, నీవు తప్ప దిక్కు లేదని చేసిన ప్రార్థన దేవుడు విని చేపతో ఏం చెప్తున్నాడు?
మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను.
ఆజ్ఞయ్యగా అది గట్టికి. ఇది మాత్రం అద్భుతమైన కార్యం అండి. సముద్రంలో కక్కలే, ఎక్కడ కక్కిందట?
నేల మీద కక్కివేసెను.
కక్కింది. కక్కేసినాక
అంతటా యెహోవా వాక్కు
అది చెప్పే వరకు, ఓబే అయ్యే వరకు విడిచిపెట్టని దేవుడు అండి మన దేవుడు. ఆమేన్. ఇప్పటికైనా దేవునికి దూరమై, ఆత్మీయతకు దూరమై, ప్రార్థనలకు దూరమై, దేవుడిచ్చిన అవకాశాన్ని కూడా వదులుకొని ఉపద్రవాల్లో చిక్కుబడినా ఇప్పటికీ నువ్వు దేవుని పాదాలు పట్టుకుంటే ఇక్కడ దేవుడు వినడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఈరోజు నీ పరిస్థితులు ఎట్లనో నాకు తెలియదు, మీ సమస్యలు ఎట్లనో నాకు తెలియదు, మీ పోరాటాలు ఎట్లనో నాకు తెలియదు, కానీ మీరందరూ ఈ బంధకము నుంచి మొరపెట్టడానికి ఉపవాస ప్రార్థనలు, ఈ ఫాస్టింగ్ ప్రేయర్సే మీకు పరిష్కారం.
ఉపవసించి గాఢాంధకారంలో ఉన్నా, ఉపద్రవాల్లో ఉన్నా, పోరాటాల్లో ఉన్నా, శోధనలో ఉన్నా, గాయాల్లో ఉన్నా అయ్యా అని మొరపెడితే చేప కాజ్ఞాపించి కక్కినట్టు నేల మీద దేవుడు మనల్ని బయటికి తీసుకొని రాబోతున్నాడు. దేవుడు మనకి విడుదల ఇవ్వబోతున్నాడు. దేవుడు మనల్ని బలపరచబోతున్నాడు. దేవుడు మనల్ని నిలబెట్టబోతున్నాడు. అందరం లేచి నిలబడదాం. అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం విని హృదయాలు సమర్పించుకొని ప్రార్థన చేసుకుంటున్నారు. మిగిలిన దినాల్లో మా మీ పాదాల చెంత గడపాలయ్యా. నీ సన్నిధి నుంచి మేము ఎక్కడికి వెళ్ళగలం? నీ బలిపీఠం నుంచి మేము ఎక్కడికి వెళ్ళగలం? నీ గొప్పతనాన్ని నుంచి మేము తప్పించుకోలేము. నీ కొరకు ఒక శ్రేష్టమైన బిడ్డగా జీవించుటకు సిద్ధపట్టుకు మా అందరినీ సిద్ధపరచండి. మా బలహీనతలు క్షమించండి, మా లోపాలు మన్నించండి అయ్యా, మమ్మల్ని దిద్దండి, మా ప్రార్థనలన్నీ అంగీకరించండి. ఉపవాసములో తండ్రి పరిస్థితులను అన్నిటినీ కూడా విడిపించబడే విధంగా ప్రార్థించే కృప మీరు మాకు దయచేయండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.